హలో అండి, నమస్తే. Welcome back to our channel. బాగున్నారు అందరూ? నేను బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను మామిడికాయ టమాటా పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది నాకు ఫేవరెట్ అనమాట, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా కమింగ్ టు బిగ్ బాస్లోకి వచ్చేస్తే, బిగ్ బాస్ కంటే ముందుగా Kiraak Boys and Khiladi Girls show అనేది రన్ అవుతుంది కదండి. అందులో ఎక్స్పెషల్లీ నేను ఒక మనిషిని పొగడాలనుకుంటున్నాను. నేనైతే నిన్న రాత్రి ఎపిసోడ్ చూసిన కాడి నుంచి నిజంగా తను అప్రిషియేట్ చేయకుండా ఉండలేకపోతున్నాను. తను అంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది, కిల్లాడి గర్ల్స్లో నుంచి ప్రేరణ గారు అనమాట. తను ఏ గేమ్ ఆడినా కానీ నిజంగా 100% తన సత్తా అనేది అయితే నిరూపించుకుంటుంది. చాలా బాగా ఆడుతుంది. సో తను కనుక బిగ్ బాస్లోకి వస్తే నిజంగా గర్ల్స్కి బాయ్స్కి మంచి కాంపిటేటర్ అవుతుందని నేనైతే అనుకుంటున్నానండి. సో తన పేరు కూడా వినిపిస్తుంది. ఒకవేళ వస్తే కనుక చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. సో తప్పకుండా మీరు కూడా సపోర్ట్ చేయండి. అలాగే లైక్ కూడా చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.